హాయ్ హాయ్ అండి. వినాయక నవరాత్రులలో భాగంగా ఆరవ రోజు మా అపార్ట్మెంట్లో జరిగిన కార్యక్రమాలను చూసేద్దామా? ముందుగా విఘ్నేశ్వరుడు పూజ జరిగింది ఎప్పటిలానే. ఆ తర్వాత రామాయణంలోని ఒక ఘట్టాన్ని తీసుకుని చాలా చక్కటి ప్రదర్శనను ఇచ్చారు ఈ చిన్నారులంతా. ఇందులో దశరథుడు తన ముగ్గురు భార్యలతో పాటు ఉన్నాడు. అలాగే సీత, రాముడు, లక్ష్మణుడు, మందర కూడా ఉన్నారు. మందర తన కుళ్ళు బుద్ధితో కైకేయి మనసు పాడుచేసి దశరథుణ్ణి కైకేయి కోరిక కోరి రాముణ్ణి అడవులకు పంపించే ఘట్టం ఇది. అందుకే వీరంతా, ఈ చిన్నారులంతా కూడా ఈ స్కిట్లో పాల్గొన్నారు. చూసేద్దామా ఆ స్కిట్ ఎంత అద్భుతంగా ఈ చిన్నారులు పండించారో. మరెందుకు ఆలస్యం, పదండి.
మంచి శుభవార్త చెప్పితిరి.
ఈ మంగళవార్త మన రాజ్యమంతా చాటింపు వేయించండి.
సరే నాదా. నాదా, నా రాముడికి పట్టాభిషేకమా?
అవును దేవి.
మందరా మందరా, ఇది విన్నావుటే? నా రాముడికి పట్టాభిషేకమట.
ఏంటి, నీ రాముడికా?
ఆ, నా రాముడికే.
నీ రాముడేంటి?
మన రాముడికే.
రాముడికి పట్టాభిషేకం జరిగితే నువ్వు రాజమాత అవ్వలేవు కదా.
అదేలా?
భరతునికి పట్టాభిషేకం జరిగితేనే నువ్వు రాజమాత అవ్వగలవు.
ఇప్పుడు నేనేమని అడగాలి?
ఆనాడు నువ్వు ప్రభుని రెండు వరాలు అడిగితివి కదా, ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైనది. మొదటిది, రామ్ భరతుడికి పట్టాభిషేకం జరగాలి. రెండోది, రాముడు పద్నాలుగేళ్ళు వనవాసం వెళ్ళాలి.
సరే సరే, ఇప్పుడు వెళ్ళి అడిగొస్తా. నాదా, ఆనాడు నాకు రెండు వరములు ఇస్తా అన్నారు కదా, ఆ రెండు వరం నాకు ఇప్పుడు కావాలి.
ఈ సంతోష సమయంలో నువ్వు ఏం అడిగా కూడా ఇస్తాను దేవి. ఏ వరం కావాలో కోరుకో.
మొదటి, భరతుడికి పట్టాభిషేకం అవ్వాలి. రెండోది, రాముడు పద్నాలుగేళ్ళు వనవాసానికి వెళ్ళాలి.
అయ్యో రామా!
అదేదో డైలాగ్ ఉంది.
ఏమైంది నాదా?
నా రాముణ్ణి పిలవండి.
రాముణ్ణి పిలవండి. రామా, చెప్పండి తల్లి. నీ తండ్రి గారు పిలుస్తున్నారు. తండ్రి వందనములు. పిలిచితిరట?
అవును రామా.
మీ తండ్రి గారి ఆజ్ఞ, నీ తమ్ముడు భరతుడికి పట్టాభిషేకం అవ్వాలి. నువ్వు పద్నాలుగేళ్ళు వనవాసానికి వెళ్ళాలి.
మీ ఆజ్ఞ తల్లి, నేను అలాగే పద్నాలుగేళ్ళు వనవాసానికి వెళ్తాను. నేను భర్త లేని చోట నన్ను ఉండజాలను. నేను భర్తతో పాటు వనవాసానికి పోయేదాను. నన్ను ఆశీర్వదించండి.
తండ్రి గారికి వందనములు. నేను అన్నయ్యతో పాటు నేను అన్నయ్య లేని రాజ్యంలో ఉండలేను. నేను కూడా అన్నయ్యతో పాటు వనవాసానికి పోయాను.
రామా రామా.
ఏమైంది నాదా?
చేసుకుంటున్నా.
అవునా, నేను అలా బజార్కి వెళ్ళొస్తాను.
సరే, వచ్చేటప్పుడు కాస్త పెరుగు కొనుక్కురండి.
ఇంట్లో ఉందిగా పెరుగు.
ఆ ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగంతా పులిసిపోయిందండి.
అయితే మజ్జిగ పులుసు చేసేవై బాగుంటుంది.
మజ్జిగ పులుసు చేయనా? సరే, అయితే వచ్చేటప్పుడు కాస్త ఒక గుమ్మడికాయ, కాస్త శనగపిండి, పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకురండి.
సరే, వెళ్ళొస్తా.
ఆగండి ఆగండి ఆగండి. వస్తున్నప్పుడు ఒక గుమ్మడికాయ కొనుక్కోట, రెండు గుమ్మడికాయలు కొనాలట. ఒకటి కొంటే మంచిది కాదు, పెద్దవాళ్ళు చెప్పేవారండి. రెండు గుమ్మడికాయలు కొనుక్కురండి. ఒకటి వడియాలు పెడతాను, ఒకటి మజ్జిగ పులుసులో వేస్తాను. సో వడియాలకి మినపప్పు, కాసిన పచ్చిమిరపకాయలు, ఇంగువ అవి కూడా కొనుక్కురండి.
సరే.
బ్యాగ్ తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నారు, బ్యాగ్ తీసుకుని వెళ్ళండి. ఆగండి ఆగండి ఆగండి, మర్చిపోయాను మళ్ళీ.
మళ్ళీ ఏమైంది?
మళ్ళీ ఏమైంది? మజ్జిగ పులుసు ఆ కొంచెం ముక్క మజ్జిగ పులుసులో వేస్తే కొంచెం ముక్క మిగిలిపోతుంది కదా, ఆ ముక్క అలా ఉంటే అపశకునం ఉంటండి. ఆ ముక్క మీకు ఇష్టం కదా, హల్వా చేస్తాను. కొంచెం పంచదార, కిస్మిస్లు, నెయ్యి, జీడిపప్పు, యాలకులు అన్నీ పట్టుకురండి.
హల్వా నాకు ఇష్టమని కాదండి, ఈ మధ్య వాళ్ళు ఏదో కిట్టి పార్టీలో పాటలాగా పెట్టుకున్నారు, వాళ్ళ కోసం. సరే, అయిపోయిందండి లిస్ట్, వెళ్ళొస్తా.
ఆగండి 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 ఆగండి. మరి మీకు మజ్జిగ పులుసులోకి బజ్జీలు అంటే చాలా ఇష్టం కదా నంచు తినటానికి. ఆ చేత్తో ఒక కేజీ ఆలుగడ్డలు, ఇంకాస్త శనగపిండి, ఇంకొంచెం వాము, నూనె అన్నీ తీసుకురండి. అప్పుడు బజ్జీలు వేస్తాను, మజ్జిగ పులుసులో నంచుకుని తిందిరు కానీ.
ఇది బా బాగుంది. ఒక మజ్జిగ పులుసు చేయమంటే ఇంత పెద్ద లిస్ట్ చెప్పింది. చారాన కోడికి పారాన మసాలా అన్నట్టు. ఆ మజ్జ ఆ మజ్జిగ ఇటు పట్టరా, ఆ మజ్జిగ ఇటు పట్టరా.
ఎందుకు మజ్జిగ?
అది పడేస్తే పీడ పోతుంది.
ఈ మొగుడుతో చూసారా, ఈ పిసినారి మొగుడుతో నాకు.
We will ask questions from Ramayana, Mahabharata and two or three questions from Vinayak, about Vinayaka. Mahabharata, Ramayana, Mahabharata and about Vinayaka. See, A for A. First question. What is the name of the rat which is the vehicle of Vinayaka?
చూశారా రామాయణంలోని ఓ ఘట్టం. ఆ తర్వాత పిసినారి భర్త దుబారా భార్య గురించి ఓ స్కిట్. ఇప్పుడేమో రామాయణం, మహాభారతం, వినాయకుడి గురించి చిన్నపిల్లలందరికీ పెట్టిన క్విజ్. ఈ క్విజ్లో పిల్లలంతా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. చూసేద్దామా? మనం కూడా వెళదాం పదండి.
ఎలుక పేరు అనింద్యుడు.
Remember. Okay.
గుర్తుపెట్టుకోండి అందరూ.
Next question for group B.
Next, when is Vinayaka's birthday? Group B Ano. When is Vinayaka's birthday?
Vinayaka Chavithi మనం ఏ రోజున జరుపుకుంటాము? వినాయక చవితి ఏ రోజున జరుపుకుంటాము?
Seventh September. September.
Telugu Telugu month and Telugu Tithi according to our Telugu calendar.
A మంత్లో?
Every time is it is it on seventh September? No. So when we celebrate? Okay.
మహర్షి ఎవరు?
Valmiki Maharshi.
Great. Very good. Great. Two marks for group C. Next question is for group A.
Ganga దశరథ దశరథుని వరాలు కోరమని కైకను ప్రేరేపించింది ఎవరు?
Mandara.
దశరథుణ్ణి వరాలు కోరమని కైకను ప్రేరేపించినది ఎవరు?
Mandara.
Very good.